హలో అండి, నమస్తే. Welcome to Trinity Promoters and Developers. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thanks అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ బెస్ట్ ప్రాపర్టీ వీడియోస్ కోసం. ఇవాళ మేము చూస్తున్న ప్రాపర్టీ వచ్చి క్యాపిటల్ అమరావతికి దగ్గరలో లో కాస్ట్లో అప్రూవ్డ్ CRDA వెంచర్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చి గుంటూరు టు అమరావతి రోడ్లో తాడికొండ ఎక్స్ రోడ్స్ నుంచి ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. కోర్ క్యాపిటల్కి టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. హైకోర్ట్, ఎస్ఆర్ఎం విట్కి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. Inner ring road, outer ring రోడ్కి మధ్యలో వస్తుందండి. హైదరాబాద్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి ఇది. దీంట్లో డెవలప్మెంట్స్ అన్నీ వచ్చి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి. అండ్ దీనికి వచ్చి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చామండి. And compound wall with solar fencing, forty feet B T roads ఇచ్చాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాం. అండర్ గ్రౌండ్ వాటర్ సప్లై ఇచ్చామండి. పార్క్ కూడా ఉంటుందండి. డెవలప్మెంట్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ప్లాట్స్ చాలా లిమిటెడ్ ఉన్నాయండి. ప్రైస్ కోసం, లొకేషన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching.